ఒక హోటల్లో లోపల ఒక స్లోగన్ రాశారంట బయటకు వచ్చే దారి ఉంటుంది కదా ఆ పైన లోపల నుంచి బయటకు వచ్చేది కదా మా హోటల్లో మీకు ఏదైనా నచ్చకపోతే మాకే చెప్పండి మీకు కనుక మా హోటల్ సంతోషం అనిపిస్తే బయటకి వెళ్ళి చెప్పండి అని రాశారంట ఏంటంట మా హోటల్లో ఏదైనా నచ్చకపోతే మాకు చెప్పండి ఒకవేళ నచ్చితే బయటికి వెళ్ళి చెప్పండి ఇది ప్రచారమా కాదు నచ్చకపోతే మాకు చెప్పండి సరి చేసుకుంటాం నచ్చితే మాకు చెప్పకండి ఎక్కడ చెప్తారు బయటికి వెళ్ళి చెప్పండి మనం చేస్తుంది అదే ప్రభు ఏసు మనకు నచ్చినటువంటి విషయాలు ఏమైనా ఉన్నాయా లేవు అన్నీ నచ్చినవే అన్నీ అవుట్స్టాండింగ్ అంతే కాబట్టి మనం ఏం చేస్తాం బయటికి వెళ్ళి చెబుతాం దీన్ని గాసిప్ అంటాం పది మంది ఒక బోరింగ్ దగ్గర గుంగి అనుకో అమ్మలు అక్కలు వీళ్ళు ఓర్కే నోటికి ప్లాస్టర్లు వేసుకొని ఆవిడ బింద ఆవిడ చేదుకొని ఈవిడి చేదుకొని ఇంటికి చేతారా ఊర్లో ఉన్న విషయాలన్నీ ఎక్కడ తెలుస్తారంటే బావి దగ్గర బోరింగ్ దగ్గర కుళాయి దగ్గర కదా ఎందుకని ఆ వరుసలో నిలబడుకుంటారు కదా ఆ వరుసలో ఖాళీగా ఉండలేరు ఏం చేస్తారు వాళ్ళు అట్టంట కదా వీళ్ళు ఇట్టంట కదా అదింటు కదా అది మొత్తం సమాచారం కావాలంటే ఊర్లో సమాచారం ఒక పది నిమిషాలు కుళాయి దగ్గర నిలబడుకుంటే మొత్తం ప్రవేశం వచ్చేస్తుంది మరలా బిందెత్తుకొని ఏం వెళ్ళినట్టు ఎవరికి వాళ్ళు వెళ్తూ ఉంటారు మళ్ళీ అందరూ ఒక దగ్గర కుడితే మొత్తం విషయాన్ని బయటకు వస్తూ ఉంటాయి ఎందుకు మాట్లాడుతున్నారు వాళ్ళు అదేమైనా ప్రచారం కాదు మనం ఏదైతే అనుభవిస్తామో దాన్ని చెబుతాం నాకు గతంలో ఆ అనుభవం లేదు ఏ స్ప్రోకి వచ్చిన తర్వాత ఈ అనుభవం వచ్చింది నాకు చెప్పాలనిపిస్తుంది ఓసారి మా సార్ నన్ను స్కూల్లో ఒరేయ్ ఒక పాట కానీ లేకపోతే జోక్ కానీ లేకపోతే ఏదైనా ఒకటి చేయరా అని అడిగాడు ఎందుకంటే ఆయన బోరు కొడుతుంది అందరు పిల్లలు పిలిపించి ఏదో పాట కానీ మిమిక్రీ కానీ ఏదో ఒకటి చేపిస్తున్నాడు నాకు పాట రాదు మిమిక్రీ రాదు నాకు వచ్చింది వచ్చు కానీ సార్ నేను జోక్ చెప్తా అది రెండే రెండు లైన్లో ఉండేటట్టు జోకు దాన్ని ఇరవై నిమిషాలు చెప్పాను కాళ్ళు చేతులు మునికిపోతున్నాయి చెమట పోస్తుంది నాలుక ఎండిపోయింది తడబడుతుంది మాట అది రెండే రెండు లైన్లో చెప్పాల్సిన జోకుని ఇరవై నిమిషాలు చెప్పాను ఇరవై నిమిషాలు అయిపోయిన తర్వాత సార్ భుజం చేసి ఒరే అంత భయపడితే ఎలా బ్రతుకుతారో ఎలా మాట్లాడతారా పది మందిలో ఇంత భయం అనేటట్టుగా ఆయన నాకు మొత్తానికి కూర్చున్నాం ఇది నా పరిస్థితి కానీ ఇప్పుడు వింటున్న వ్యక్తులు అలిసిపోవాలి తప్ప నాకు అలుపు రాదు కారణం ఏంటి నేను అనుభవిస్తున్నా అనుభవించిన దాన్ని చెబుతున్నా అనుభవించిన దాన్ని చెబుతున్న ప్రచారం కాదు ఇది మా లోపల ఉన్నదాన్ని మీతో చెబుతున్నాం వింటే వినొచ్చు వినకపోతే ఇంకేదైనా పని చేసుకో అంతేగానే మత ప్రచారం అనకూడదు ఎందుకంటే మాకు ఏసులో చెప్పాడు మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించండి నమ్మి బాప్తీ సంబంధం రక్షణ పడుతుంది నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది నమ్మచ్చు నమ్మపోవచ్చు ఆయన ఖచ్చితంగా నమ్మాలని చెప్పలే నమ్మితే రక్షణ నమ్మకపోతే నిత్యనాశనం అని చెప్పాడు ఇది కూడా నమ్మితే నమ్మచ్చు అదిలా వదిలిపెట్టేది అంతేగానే మత ప్రచారం ఎందుకు చేస్తున్నారు అనుభవిస్తున్నాం కాబట్టి చేస్తున్నాం ఒకవేళ నీ దగ్గర ఏదైనా ఉంటే అలాంటిది మాతో చెప్పు నేను ఒక మాట చెప్తాను దీనికంటే బెటర్ ఏదైనా ఉంటే కనుక నాతో చెప్పు మాట్లాడుకుందాం ఇబ్బంది ఏంటి మన మనుషులు కదా గేదెలు కాదు కదా ఎవరికి వాళ్ళను మౌరంగా గట్టి వేయడానికి గేదెలు కాదు కదా మనుషులు కదా నా అభిప్రాయం నీతో చెప్తాను నీ అభిప్రాయం నాతో చెప్పు తప్పేంటి కదా ఇప్పుడు మన సమాజంలో చాలా ధర్మాలు నైతిక సూత్రాలు చాలా మార్గాలు ఏంటంటే కనబడుతున్నాయి మనకంత టైం లేదు వాటిని చదివే టైం లేదు సరే ఆ వ్యక్తి చెబితే సంతోషమే కదా వాళ్ళకి ఇద్దాం తప్పేంటి